గత బీఆర్ఎస్ పాలనలో 6,47,479 రేషన్ కార్డులను మంజూరు చేసి ప్రజలకు అందజేయడం జరిగిందని మాజీ MPP Japa Srikanth Reddy, society chairman Kola Ramesh Goud, మాజీ ఏఎంసీ చైర్మన్ సోమిరెడ్డిలు తెలిపారు. నిన్నటి రోజున ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి అర్ధరహితమైన నాలెడ్జ్తో మాట్లాడడం సిగ్గుచేటని విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దేశంలో ఎక్కడా లేని విధంగా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు అనగోని లింగంగౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కనీస అవగాహన లేకుండా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. ఇలాంటి అబద్ధాలు మాట్లాడితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారన్నారు. కార్యక్రమంలో రాగుల సారయ్య, కిష్టారెడ్డి, సంగు పురేందర్, రంగు రాజుగౌడ్, బెదురు తిరుపతి, వేణుచారి, అజీజ్ నాయకులు పాల్గొన్నారు.
నిన్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా రేషన్ కార్డు అంటే ఒక బ్రహ్మ పదార్థంగా సృష్టించి, ఇలా రేషన్ కార్డు అంటే ఇవాళ ఆ ప్రభుత్వమే ఇస్తున్నట్టు అది చేసి, ఇలా దానికి ఒక గొప్ప కార్యక్రమం చేసి గొప్పగా దాన్ని ఏదో పెద్దగా ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. నిన్న ఇన్ఛార్జి మంత్రి గారు ఏదైతే సిద్దిపేట నియోజకవర్గంలో మండలాల్లో అన్ని మండల కేంద్రాల్లో సమావేశం పెట్టి ఆ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇవాళ రేషన్ కార్డులు మేమే ఇస్తున్నామని చెప్పారు. దయచేసి గ్రహించాలి, గతంలో ఎప్పుడు మీ ప్రభుత్వం ఉండగా గత 10 సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో ఒక మనిషికి 4 కిలోల చొప్పున ఎంతమంది ఉన్నా కానీ 20 కిలోలకు సీలింగ్ ఉండే ఒక రేషన్ కార్డు మీద. అటువంటిది రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వంలోకి వచ్చినాక ఒక మనిషికి ఒక నెలకు 6 కిలోల చొప్పున పడతాయి, తప్పకుండా ఎంతమంది సభ్యులు ఉంటే అన్ని 6 కిలోల చొప్పున ఇవ్వాలని చెప్పి 6 కిలోలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ 10 మంది ఉంటే 60 కిలోలు ఇచ్చారు, 12 మంది ఉంటే 72 కిలోలు ఇచ్చారు. అంతకుముందు గతంలో ఒక డిమాండ్ ఉంటుండే, అంత్యోదయ కార్డు అనేది ఒకటి ఉంటుండే. అంత్యోదయ కార్డు ఉంటే ఎంతమంది ఉన్నా కానీ 35 కిలోలు వచ్చేది, 20 కిలోలు సీలింగ్ ఉంది కాబట్టి 35 కిలోలు వస్తాయని చెప్పి అంత్యోదయ కార్డుకి డిమాండ్ ఎక్కువ ఉంటుండే. అటువంటిది 6 కిలోలు ఎప్పుడైతే ఒక మనిషికి 6 కిలోలు ఇవ్వాలని చెప్పి కేసీఆర్ గారు ప్రవేశపెట్టగానే అంత్యోదయ కార్డులు అవసరం లేదు, ఎంతమంది ఉంటే సభ్యులు అంతమందికి 6 కిలోల చొప్పున ఇవ్వమని చెప్పి ఆనాడు ప్రజలు హర్షించారు. ఇవాళ గొప్పగా ఏం లేదు, ఇవాళ ఇచ్చిన రేషన్ కార్డులు అన్ని సంఖ్యకి చెప్పుకోవడానికి కానీ అందులో ఎడిషన్లు డిడిషన్స్ ఉన్న కార్డులే పాత కార్డులే ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఏదో మన కొత్త సీసాలో పాత సార లెక్క ఉంది, చందంగా ఉంది అది. కాబట్టి దయచేసి అలాగే ఇన్ఛార్జ్ మంత్రి గారు మాట్లాడుతూ మల్లన్న సాగరు నిర్మాణం చేపట్టి కాళేశ్వరం దారి చేపట్టింది, అది వృధా అయిపోయింది, డబ్బు వృధా అయిందని కూడా మాట్లాడింది సిద్దిపేటలో. నిజంగా కూడా చెప్పాలి, మొన్ననే ఒక 2 మాసాల క్రితం ముఖ్యమంత్రి గారు, మీ ముఖ్యమంత్రి గారే రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడినారు, హైదరాబాద్ నగర తాగునీటి అవసరాల గురించి మల్లన్న సాగర్ నీటిని తీసుకుపోతామని చెప్పారు. మొన్న నల్గొండ జిల్లా పోయి గంధమల్ల సాగర్ను పూర్తి చేసి రైతులకు నీళ్లు సాగునీటిని ఇస్తా అని చెప్పిండు. మరి గంధమల్ల సాగర్, మల్లన్న సాగర్ వృధా అయినప్పుడు గంధమల్ల సాగర్ ఎక్కడిది అనేది కనీస విజ్ఞానం లేదా?
అబద్ధాలు మాట్లాడితేనే ఇలా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు పనులు అయ్యేటట్టున్నాయి. ఎందుకంటే వారు ముఖ్యమంత్రి బాటలో పయనించాలి కాబట్టి అదే తోవలో ఇలా మంత్రులు, అదే తోవలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా పోతా ఉన్నారు. నిన్న మా మండలానికి వచ్చి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో తను మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఎవరికైనా కట్టించి రా అని అడిగిండు. కానీ ప్రజల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. మా ఇందిరమ్మ ఇల్లు మంచిగా ఉన్నాయా, అవి వస్తేనే సప్పట్లు కొట్టుంది అని అడిగిండు. కానీ ఎవ్వరు సప్పట్లు కొట్టలేదు. 500 సిలిండర్ వస్తుందా అని అడిగిండు. సప్పట్లు కొట్టురమ్మా అంటే ఎవ్వరు సప్పట్లు కొట్టలే. ఉచిత కరెంట్ ఇస్తున్నాం సప్పట్లు కొట్టురు అని అంటే ఎవరు సప్పట్లు కొట్టలే. అంటే ప్రజలలో మీ పరిపాలన మీద అంత నిరాశ ఉందన్నది మీకు నిన్న స్పష్టమైంది. ఎందుకంటే నువ్వు అబద్ధాలు మాట్లాడినావు. మా దగ్గర డబుల్ బెడ్రూమ్ కట్టించినా ఇక్కడ కేసీఆర్ హరీష్ రావు అని అడిగినాను. నువ్వు ఒక మంత్రివే కదా, పూర్తి రిపోర్ట్తో రావాలి నువ్వు. ఇక్కడ మా మండలంలో దాదాపుగా 300 ఇల్లు కట్టించాను డబుల్ బెడ్రూమ్లు. పైసా ఖర్చు లేకుండా 300 కుటుంబాలకు మొత్తం ఇల్లు కట్టించి తాళం చేయించండి. కావాలంటే మళ్ళొక్కసారి ఎంక్వైరీ చేసుకో. మరి నీ దగ్గర కాంగ్రెస్ కార్యకర్తలన్నా, మరి నీ దగ్గర ఉన్న కలెక్టర్ గారు, మరి ఉన్నటువంటి అధికార యంత్రాంగం చెప్పాలి కదా, నీకు తెలుసుకోవాలి కదా. ఉందా అని చెప్పేసి ఎటు పడితే అటు అబద్ధాలు మాట్లాడితే ఇది చూస్తూ ఊరుకోము. ఇక్కడ నేర్చుకోండి మీరు. నువ్వు గతంలో కూడా ఎందుకంటే 3 పార్టీలు చేంజ్ అయ్యి వచ్చినావు, ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి వచ్చిన మంత్రి గారు మీరు. మీ నాయనకి ఇక్కడ సిద్దిపేట ప్రజలు గతంలో 3 సార్లు మీకు అధికారాన్ని ఇచ్చింది. ఇక్కడ మీ నాయనకి ఇక్కడ ప్రాతినిధ్యం వహించే హక్కు ఇచ్చింది ఇక్కడ మీకు. నీకు ఈ ప్రజల మీద విశ్వాసం ఉండాలి. కానీ తొలిసారి నువ్వు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు 1000 పడకల హాస్పిటల్ అవసరమా అని అడిగినాను. అంటే నీ యొక్క వంకర బుద్ధిని, నీ గుణాన్ని తెలియజేస్తున్నావు నువ్వు. ఇవాళ అవసరమా అనేది 1000 పడకల హాస్పిటల్ అవసరం అంటావా?